VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అంకుశాపూర్ గ్రామంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించే సమయంలో డిపిఓ, డిఆర్డీఏ జిల్లా అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు. ఇటీవల ఘట్కేసర్ మండలంలోని అనుకుశాపూరు, ఔషాపూరు, మదరం గ్రామాలను ప్రక్కన ఉన్న యాదాద్రి జిల్లాలో కలపడానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. కావున వెనుదిరిగి వెళ్లిపోయిన జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి విద్యార్థులందరినీ గ్రామం నుండి పంపించిన గ్రామస్తులు ఏం చేయలేక జిల్లా అధికారులు, విద్యార్థులు వెనుదిరిగి వెళ్లిపోయారు. అనంతరం గ్రామస్తులందరూ సంతకాలు పెట్టి మా గ్రామాలను పక్క జిల్లాల్లో కలపొద్దు అని జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తుడు కరుణాకర్ మాట్లాడుతూ మా గ్రామాలు ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలపాలి, కానీ వేరే జిల్లాల్లో కలపొద్దు అని అన్నారు. అందుకే ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అడ్డుకున్నామని అన్నారు. మా సర్టిఫికెట్స్ అన్ని ఘట్కేసర్ మండలంలోనే ఉంటాయి. ఇప్పుడు బీబీ నగర్ అంటే మళ్ళీ ఎలా అవుతుందో అని అన్నారు.
తీసేయండి, తీసేయండి, తీసేయండి. మళ్ళీ మేము చెప్తుంటే అదే మళ్ళీ పని చేస్తున్నాం. తీసేయండి. మేము సగనక్కుల వాడే పబ్లిక్ తీసుకున్నాడు. మొడ్డ మా ఊరు పోతుంది, మా సమస్య మాకున్నాడు వచ్చిన ఫోటో తీస్తుంది.
మీ గ్రామ పంచాయతీలు నీట్గా ఉన్నాయి, అన్ని బాగున్నాయి, కాదంటలేదు. కాకపోతే మీ ఆవేదన మీరు అర్థం.
కానీ మేమందరం కూడా ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నాము. ఇది మాకు ఫస్ట్ మా మూడు గ్రామాల ప్రజలను చర్చించండి, మమ్మల్ని అడగండి, మాకు ప్రాబ్లమ్స్ ఏందని అడగండి. మమ్మల్ని తీసుకుపోయి ఎలాంటి ఏం చర్చ చేయకుండా, ఎలాంటి తీర్మానం లేకుండా తీసుకుపోయి ఏదో గ్రామంలో కలుపుతారు.